హౌస్ను వచ్చి ఇందాక అధ్యయనం చేసే ముందు మేము ఒక విషయాన్ని వచ్చి మీ దృష్టికి తీసుకొచ్చాం అధ్యక్ష. ఈ మన నిన్న జరిగిన వెనకగిరి దాని కాంప్లెక్స్ తాలూకా దాని ప్రారంభోత్సవం చేసినప్పుడు చైర్మన్ గారి తాలూకా చైర్మన్ గారిని ఇగ్నోర్ చేసి ఆయన పేరు లేకపోవడమే కాకుండా అంతకుముందు జరిగిన నేషనల్ ఉమెన్ నేషనల్ కాన్ఫరెన్స్లో కూడా మీ తాలూకా ఎక్కడ కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయకుండా పిలవకుండా అది రెండు విషయాల్ని ఇది టోటల్గా కూడా ఈ ఈ తాలూకా ఈ హౌస్ని ఏదైతే ఉందో మనందరి తాలూకా సభా సాంప్రదాయాన్ని తొట్టలో తొక్కి ఇది వ్యక్తిగతంగా పార్టీ పరంగా ఇది చేయడం చాలా తప్పు అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొచ్చాం అధ్యక్ష. దీని మీద ప్రభుత్వం వివరణ ఇచ్చి క్షమాపణ చెప్పి ఈ కార్యక్రమం అయిన వరకు కూడా దానికి కావాలని మిమ్మల్ని డిమాండ్ చేస్తాం అధ్యక్ష. దీన్ని దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు, ఎవరు దీనికి వివరణ ఇస్తారు, ఎవరు చెప్తారు సభ? ఎందుకంటే ఇందాక అచ్చెన్నాయుడు గారు గౌరవ మంది మంత్రి గారు నాయుడు గారు మాట్లాడినప్పుడు ఒక మాట చెప్పారు అధ్యక్ష. ఈ సభ ఆ సభకి అక్కడ స్పీకర్ గారు ఇక్కడ చైర్మన్ గారు కంట్రోల్లో ఉంటారని చెప్పి ఓకే అధ్యక్ష. కానీ రెండు సభలకి సభానాయకుడు ముఖ్యమంత్రి గారు అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు అధ్యక్ష. కాబట్టి వారు వివరణ ఇవ్వాలి అధ్యక్ష. ఇది ఇది ఫస్ట్ టైం కాదు అధ్యక్ష. ఇంతకుముందు స్పోర్ట్స్ మీట్ జరిగినప్పుడు కూడా ఇదే అంశం జరిగింది అధ్యక్ష, ఇదే రకమైన కార్యక్రమం జరిగింది. ఆ రోజు కూడా సభ సభాధ్యక్షుడు ఉన్న సభాధ్యక్షుడిని ఆ స్థానానికి విలువ కంటే కించపరిచే విధంగా ఆ రోజు కూడా కార్యక్రమం చేసింది అధ్యక్ష ఈ ప్రభుత్వం. ఇప్పుడు ఈ కార్యక్రమం అంటే ఇక్కడే జరిగింది, ఆ కార్యక్రమం అయితే బయట జరిగింది అధ్యక్ష. అందరూ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరికీ స్పోర్ట్స్ జరిగిన ఆ కార్యక్రమంలో అంటే నేను ఏమి you don't mind అధ్యక్ష, సారీ ఫర్ ఈ మాట అన్నందుకు. సభాధ్యక్షుగా మీరు ఉన్నారు, సరే ఎవరు ఉండొచ్చు, మీరు ఉండొచ్చు, ఎవరు ఉండొచ్చు. ఒక బడుగు బలహీనమైన వ్యక్తి మీరు, ఆ వర్గానికి చెందిన వ్యక్తి మీరు, ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి మీరు. అలాంటి దాంట్లో ఇంకా ప్రయారిటీ ఎక్కువ ఉండాలి అధ్యక్ష.
ఎల్ఓపి గారు, దయచేసి చైర్మన్ గారు చైర్మన్ గారిని మనం అందరం కూడా గౌరవించాలి. He is the head of the house, it's our duty to respect him. Any presiding officer will respect.
Please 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 మాట్లాడుతున్నారు కదా, మాట్లాడినివ్వండి.
అంతేగాని మనం
మాట్లాడుతున్నారు కదా, మాట్లాడినా ఉండి.
దయచేసి ఎల్ఓపి గారు, దయచేసి
ప్లీజ్ ప్లీజ్ మాట్లాడినా మంత్రి గారు మాట్లాడినా.
మీరు మీరు లేవనెత్తిన అంశం ఖచ్చితంగా that requires immediate attention. అది will leave it to the chair. మీ కానీ మీ దయచేసి మీరు ఆ విధంగా ఆపాదించబాకండి. మీరు ఇప్పుడు ఇందాక అన్నట్టు కాదు కాదు, వినండి. Chair chairman of the chair ఒక్కరు మీరు మీరు ఒక్కళ్ళు మాట్లాడితే నేను సమాధానం చెప్తా.
ప్లీజ్ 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 మాట్లాడినా ఉండి. త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు, మంత్రి గారు ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు కదా, మీరు ఎవరు ఇన్వాల్వ్ కాకండి దయచేసి. సార్ కూర్చో.
వాడిని ఎందుకు నిలబడినా అంటే దీని తీవ్రతకి దీని తీవ్రతకి ఇటువంటి మళ్ళీ జరగ గౌరవ ఎందుకంటే సభ్యులందరూ సమ అందరికీ గౌరవం ఉండాలనే ఉద్దేశంతోనే
సరే సరే సార్, మనోహర్ గారు, మనోహర్ గారు మీరు కంటిన్యూ చేయండి. ప్లీజ్ ప్లీజ్ మీరు కంటిన్యూ చేయండి సార్. మనోహర్ గారు మీరు కంటిన్యూ చేయండి.
నిలబడడం
How can I talk?
సరే ఒక్క నిమిషం కూర్చుంటే ఎల్ఓపి గారు ఒక్క నిమిషం కూర్చోండి, కూర్చోండి ఎల్ఓపి గారు కూర్చోండి. మనోహర్ గారు ఇది మాట. ప్లీజ్ ప్లీజ్ కూర్చో స్వామి. ఏ గవర్నమెంట్ మాట్లాడిన తర్వాత మాట్లాడు స్వామి. కూర్చో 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 కూర్చో.
అది మీ గౌరవం తగ్గించినట్టు, అది కరెక్ట్ కాదు అట్లా మాట్లాడడం. That is wrong.
Israel గారు కూర్చోండి.
You can't talk like that. అది తప్పది, మీ గౌరవం తగ్గించినట్టు సార్.
ఏ కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
మేమెందుకు ఊరుకుంటాం అట్లా మాట్లాడితే?
ఏ కూర్చోండి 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 సార్, కూర్చోండి ఇజ్రాయల్.
అట్లా మాట్లాడడం మీ గౌరవం, అట్లా మాట్లాడడం.
నా నా కూర్చోండి.
అధ్యక్ష, దీన్ని ఈ రకంగా కులాలను తీసుకురావడం అనేది చాలా తప్పు అధ్యక్ష. అపారమైనటువంటి గౌరవం ఉందని చెప్పాం. మీరు దళితుల గురించి మాట్లాడక్కల ముందే మేము బాలయోగి గారికి ఫస్ట్ స్పీకర్ చేసాం, ప్రతిభాభారతి గారికి చేసాం. మీరు మాట్లాడడం ఏంటి? జరిగిన పొరపాటు. ఇప్పుడు నేను అడిగాను అధ్యక్ష, సెక్రటరీ గారికి అడిగాను, అంటే అది ఎంతవరకు వాస్తవం తెలియదు, ఇక్కడదైతే తెలియదు, కానీ తిరుపతి అయితే మాత్రం లాస్ట్ మినిట్ వరకు మీకు అడిగారు, నేను రావటం లేదని చెప్పి మీరు అని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అది నేననేది.
తప్పు తప్పండి, దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నా నా నా
అది రైటా రాంగ్ తెలియదు, నేను చెప్పాను కదా రైటా రాంగ్ తెలియదు, ఇదైతే జరిగింది.
నేను ఇప్పుడు నేను సభ సభ వాయిదా, మంత్రి గారు సభను వాయిదా వేసేటప్పుడు ఇక్కడ బాగుండదు, ఛాంబర్లో మాట్లాడదాం అన్నాను.
అందుకే అందుకే అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
నేను మాట్లాడదామని వాయిదా వేశాను. ఇప్పుడు అది సభను తప్పుదో పట్టించొద్దు.
అందుకే అధ్యక్ష అందుకే అధ్యక్ష అధ్యక్ష అందుకే అందుకే అధ్యక్ష ఇది ప్రివిలేజ్ కమిటీ ఉంది అధ్యక్ష, దానిలో కూర్చొని మాట్లాడదాం.
ఏం జరిగిందనేది మీ ఎదురుకుండా పెట్టండి, మాట్లాడదాం మాట్లాడదాం.
ఎవరు తప్పున్నా ఎందుకు తప్పు జరిగిన తప్పు మళ్ళీ జరగకుండా మనం చూసుకోవాలి. అది దీన్ని దయ ఉంచి మీరు కమ్యూనిటీస్ని కులాల్ని ఈ రకంగా తెచ్చి ఆ స్థానానికి అగౌరవపరచొద్దు, ఆ స్థానానికి అగౌరవపరచొద్దు ఎట్టి పరిస్థితుల్లో.
సరే ఇష్యూ మీద మాట్లాడండి. ఇష్యూ మీద మాట్లాడాలనుకుంటే ఇష్యూ మీద మాట్లాడండి.
మీరు మాట్లాడండి, దీని మీద మాట్లాడండి, ఏదైనా సరి చేస్తాం.
దీని మీద కమ్యూనిటీలు వద్దు దయచేసి,
కానీ ఈ రకంగా మీరు కులాలకు ఆపాదించడం చాలా తప్పు అధ్యక్ష.
వద్దు వద్దు వద్దు.
అది మీరు ఖండించాలి తప్పనిసరిగా.
సరే, ఇప్పుడు దయచేసి దీంట్లో ఇష్యూ మీద మాట్లాడండి, ప్రోటోకాల్ మీద మాట్లాడండి, సభ గౌరవం మీద మాట్లాడండి. దయచేసి దీని మీద వద్దు దయచేసి.
నేను చెప్పినప్పుడు కూడా చెప్పాను, తప్పని పరిస్థితుల్లో ఈ ఈ మాట అనవలసి వస్తుంది. చాలా బాధ ఉదయంతో మాట్లాడుతున్నాను. ఒక వెహికల్ సెక్షన్ అనే ఉద్దేశంతోనే మీరు అవమానం చేస్తారా అని చెప్పి అడుగుతున్నాను అని మాట చెప్పి చెప్పాను. మా ఎందుకంటే ఇది చాలా అన్యాయమైన శిక్ష.
ఒక్కసారి కాదు
సభానాయకుని రమ్మనండి, సమాధానం చెప్పానండి. సభానాయకుడి ఒకసారి కాదు అంటే ఈ సభంతా ఓ సార్ ఉపాధ్యాయుని మూడో బహుమతి తీసుకో, ప్రజా సభ్యుల తీసుకోండి.
సరే. దీన్ని మనోహర్ గారు మీరు ఏ రకంగా క్లోజ్ చేయాలనేది చూడండి. ఇది ఎలా క్లోజ్ చేయాలి, ఇది ఎలా క్లోజ్ చేయాలి అనేది ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి
చైర్మన్ గారు, చైర్మన్ గారు కొంచెం కూర్చోమని కూర్చోమని.
సార్. ప్లీజ్ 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 మంత్రి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి ప్లీజ్. మంత్రి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి please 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 మంత్రి గారు మాట్లాడుతున్నారు, కొంచెం కొంచెం ఎందుకు అరుస్తాను, మాట్లాడుతున్నారు, మాట్లాడనివ్వండి. మంత్రి గారు మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు మంత్రి గారు మాట్లాడుతున్నారు కదా. ప్లీజ్ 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 చెప్పండి మనోహర్ గారు. ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. చెప్తున్నారు, మా మాట్లాడుతున్నారు సార్, చెప్పండి ప్లీజ్ ప్లీజ్ చెప్పండి. మీరు మీరు సైలెంట్గా ఉండండి. ఆయన ఏదో కోట్ చేసి చెప్తున్నారు, ఏదో రూల్ బుక్ తెప్పించారు, చూద్దాం. కూర్చోండి దయచేసి, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి దయచేసి, కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి. అరుణ్ గారు, ఆ ఏం చెప్ గవర్నమెంట్ ఏదో చెప్తుంది కదా, మీరు కూర్చోండి.
Please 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 చెప్పండి చెప్పండి
కూర్చోమని కూర్చోమని కొంచెం మాట్లాడండి. వాళ్ళ సీట్లో కూర్చోమని.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్. వినండి వినండి వినండి. ఇప్పుడు మీరు ఒక మీరు ఒక ఇష్యూ లేవనెత్తారు, దాని మీద గవర్నమెంట్ రెస్పాండ్ అవుతానంటున్నారు. గవర్నమెంట్ రెస్పాండ్ అయిన తర్వాత దాన్ని చర్చకి ఎలా చేస్తారా లేదా దానికి ఎలా పరిష్కారం అనేది గవర్నమెంట్ చెబుతుంది కదా. వినండి, కూర్చోండి సార్. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, మీరు ఎల్ఓపి గారు, ఎల్ ఎల్ఓపి గారు, ఎల్ బాబు బాబు ఏయ్ ఎల్ఓపి గారు, మీరు మీ పక్షం నుంచి ఒక ఇష్యూని రేజ్ చేశారు. గవర్నమెంట్ రెస్పాన్స్ కూడా వినాలి, దాన్ని చర్చించాలా లేకపోతే ఏమన్నా చెయ్యాలా, లేకపోతే దాని మీద ఏమన్నా ఒక కమిటీ లాంటిది వెయ్యాలా, లేకపోతే ఎలా రెక్టిఫికేషన్ అవుతుంది, సమస్యను రెక్టిఫికేషన్ ఎలాగనేది ఆలోచించాలి. ఏ ఆగువే బాబు బాబు ఆయ్ please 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 please.
ఆయన రమ్మను చెప్ప. అలా కాదు, మీరు కూర్చుంటే మీరు కూర్చుంటే మాట్లాడతానంటున్నారు. ప్లీజ్ ప్లీజ్ మాట్లాడినివ్వండి, గవర్నమెంట్ మాట్లాడినివ్వండి, మాట్లాడినివ్వండి. సరే అచ్చెన్నాయుడు గారు, దీని మీద ఏదో ఒకటి గవర్నమెంట్ స్పందన చెప్తే దాని మీద ముందుకు వెళ్ళొచ్చు. నువ్వు సరే కూర్చోవట్లేదు కదా, కూర్చోవట్లేదు. అలా కాదు కదా, అన్ని విషయాలను కూర్చుంటే చెప్తున్నారా? It is not correct. ఇప్పుడు అన్ని విషయాలు కూర్చుంటేనే చెప్పట్లేదుగా, ఇప్పుడు అన్ని విషయాలు కూర్చుంటేనే చెప్పట్లేదుగా, దీనికి ఒక్కదానికే కూర్చుంటే చెప్తాం అనేది కరెక్ట్ కాదు. House is adjourned for ten minutes.